కథాస్రవంతి.
లోటా కథ కలం కీర్తిశేషులు చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు, వినిపిస్తున్నవారు పప్పు భోగారావు. చిలకమర్తి లక్ష్మీ నరసింహం పంతులు కవి, రచయిత, నాటకకర్త, పాత్రికేయుడు, సంఘ సంస్కరణవాది, విద్యావేత్త. పంతొమ్మిదవ శతాబ్దం చివర ఇరవయో శతాబ్దం ఆరంభకాలంలో తెలుగు సాహిత్యం అభివృద్ధికి, తెలుగునాట ఆధునిక భావాల వికాసానికి పట్టుకొమ్మలైన వారిలో చిలకమర్తి ఒకరు. మహాకవి, కళాప్రపూర్ణ ఈయన బిరుదులు. ఇరవై రెండేళ్ల వయసులో ఆయన రచించిన గయోపాఖ్యానం అనే నాటకం ప్రతులు లక్షకు పైబడి అమ్ముడుపోవడం అనేది తెలుగు సాహిత్య చరిత్రలో అరుదైన విషయం. లక్ష్మీ నరసింహం పద్దెనిమిది వందల అరవై ఏడు సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీన పశ్చిమ గోదావరి జిల్లా పెరవలి మండలంలోని ఖండవల్లి గ్రామంలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో వెంకయ్య రత్నమ్మ దంపతులకు జన్మించారు. ఆయన ప్రాథమిక విద్య వీరవాసరం, నరసాపురం పట్టణాల్లో సాగింది. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదో సంవత్సరంలో రాజమండ్రి హైస్కూల్లో పట్టం చేత పట్టుకున్నాడు. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో రాజమండ్రి ఆర్య పాఠశాలలో తెలుగు ఉపాధ్యాయునిగా చేరారు. తర్వాత ఇన్నీస్పేట స్కూల్లోనూ మున్సిపల్ హైస్కూల్లోనూ విద్యాబోధన సాగించారు. తరువాత ఒక సంవత్సరం సరస్వతి పత్రిక సంపాదకునిగా పనిచేశారు. ఆపై ఉద్యోగం విరమించి పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో హిందూ లోయర్ సెకండరీ స్కూల్ స్థాపించి తొమ్మిది సంవత్సరాలు నడిపారు. తర్వాత ఈ పాఠశాల వీరేశలింగం ఉన్నత పాఠశాలగా మార్చబడింది. ముప్పై ఏట నుండి రేచీకటి వ్యాధికి గురైనా ఆయన శ్రమించి తన చూపుకున్న అవరోధాన్ని అతిక్రమించి రచనలు కొనసాగించారు. ఆయన రచనలు పది సంపుటాలుగా ప్రచురించబడ్డాయి. పంతొమ్మిది వందల నలభై మూడో సంవత్సరంలో ఆంధ్ర విశ్వవిద్యాలయం ఆయనను కళాప్రపూర్ణ పురస్కారంతో సత్కరించింది. పాఠశాలలో ఉన్నప్పుడే పద్యాలు రాయడం ప్రారంభించిన లక్ష్మీనరసింహం ఎన్నో రచనలు చేశారు. కీచకవధ ఆయన మొదటి నాటకం. తరువాత ద్రౌపదీ పరిణయం, గయోపాఖ్యానం, శ్రీరామచరణం, సీతాకళ్యాణం, పారిజాతాపహరణం వంటి నాటికలు రచించారు. గయోపాఖ్యానం నాటకంలో టంగుటూరి ప్రకాశం పంతులు అర్జునుడి వేషం వేసేవారు. ఆయన రాసిన నవలలో రామచంద్ర విజయం, హేమలత, అహల్యాబాయి, సుధా శరత్చంద్రము ముఖ్యమైనవి. సరస్వతి పత్రిక సంపాదకునిగా ఉన్నప్పుడు సౌందర్యలతిక, పార్వతీ పరిణయం రాశారు. ఇంకా అనేక రచనలు చేశారు. పంతొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరంలో ఒక ప్రెస్ స్థాపించారు. పంతొమ్మిది వందల పదహారవ సంవత్సరంలో మనోరమ అనే పత్రిక స్థాపించారు. దీని ద్వారా గణపతి, రాజరత్నం, రఘుకుల చరిత్ర, సిద్ధార్థ చరిత్ర వంటివి ప్రచురించారు. ఇరవై ఒక్క అధ్యాయాల్లో రాసిన స్వీయ చరిత్రలో ఆయన జీవిత కృషి మొత్తం వివరించబడింది. లక్ష్మీనరసింహం మొదటి తరం సంఘ సంస్కర్త. పంతొమ్మిది వందల తొమ్మిదిలో సామాజికంగా వెనుకబడిన వర్గాల కోసం ఒక పాఠశాల, రామ్మోహన పాఠశాల స్థాపించారు. నిమ్న జాతుల వారి గురించి ప్రత్యేకంగా ఒక పాఠశాలను స్థాపించిన ఘనత ఆంధ్రదేశంలో చిలకమర్తి వారికే దక్కుతుంది. ఎందుకంటే అంతకు మునుపు ప్రభుత్వంచే నడుపబడుతున్న ఒకటి రెండు పాఠశాలలు తప్ప దళితుల కోసం ప్రత్యేకమైన పాఠశాలలను ఎవరూ స్థాపించలేదు.
కేవలం తన పుస్తకాల నుండి వచ్చిన రాబడితోనే తన స్వంత ధనంతో ఆ రామ్మోహన పాఠశాలను పదమూడు సంవత్సరాలు నడిపి హయ్యర్ ఎలిమెంటరీ స్కూల్గా చేశారు. అంధుడైనప్పటికీ చిలకమర్తి వారు దళిత జనులకు చేసిన సేవలను అప్పటి మద్రాసు గవర్నర్ లార్డ్ పెంట్లాండ్ ఎంతగానో ప్రశంసించారు. బ్రహ్మ సమాజం, హితకారిణి సమాజం వంటి సంస్కరణ దృక్పథం గల సంఘాల కార్యకలాపాలలో పాలు పంచుకున్నారు. దేశమాత అనే వారపత్రిక ద్వారా బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా వ్యాసాలు రాశారు. చిలకమర్తి లక్ష్మీనరసింహం రచించిన గణపతి నవల బహుళ ప్రాచుర్యం పొందింది. ఆకాశవాణిలో శ్రవ్య నాటికగా పలుమార్లు ప్రసారమైంది. చిలకమర్తి ఆసువుగా చెప్పిన భరతఖండంబు చక్కని పాడియావు పద్యం స్వాతంత్ర సమరంలో ప్రముఖ స్థానం పొందింది. ఆయన ఆత్మకథలోని పలు భాగాలు విద్యార్థులకు తెలుగు వాచకంలో పాఠంగా నిర్దేశించారు. పంతొమ్మిది వందల నలభై ఆరో సంవత్సరం జూన్ పదిహేడవ తేదీన లక్ష్మీనరసింహం పరమపదించారు. అన్నన్నా, ఎంత కష్టం ఎంత కష్టము! ప్రతిదినమూ సాయంకాలమునందు పది మందితో కలిసి త్రాగి నవ్వుచు ప్రేలుచు మహానంద సంద్రమున తేలియాడినట్టు నేను స్నేహితుల మాట టుండనిచ్చి స్వయముగానైనా త్రాగుటకు నాలుగు అణాలైన చిక్కవు గదా. ఛీ, దిక్కుమాలిన బ్రతుకెందుకు? పావలా డబ్బులైన దగ్గర లేనివాడు జీవింపకూడదు. ఎవరినైనా అప్పడుగుదమన్నా నిన్న మొన్న నాడిన జూదములో నేనోడిపోయి స్నేహితులకు బాకీ పడితిని. నోరు తెరిచి అడిగిన లాభమేమి? వారు నాకు అప్పీగపోవుటయే కాక కంటపడగానే జుట్టు దొరకపుచ్చుకుని జూదపు బాకీ తెమ్మని బాధింతురు. ఇల్లు వాకిలి అమ్ముకుని చెడత్రాగి పాడైన వానికి గ్రామంలో మరి ఎవ్వరు రుణమిత్తురు? చేతిలో డబ్బు పుష్కలముగానున్నప్పుడు షాపులలోనికి పోయి బ్రాందీ, విస్కీ మొదలైన మంచి మంచి సీమసారాలు త్రాగి హాయిగా కాలక్షేపం చేసి తిని. డబ్బు తక్కువైన తరువాత సామాన్యపు సారాయితోనే తనివి చెందియుంటిని. అది కూడా నేడు కరువైనది. రెండు సేర్ల కళ్ళు నీళ్లైనా లోపల పోయిదుమన్నా రెండణాల డబ్బులైనా లేవు. సూర్యాస్తమయమైనది. పక్షులు గూండ్లు చేరుచున్నవి. నేను సారా దుకాణము చేరలేకపోతిని. నా మనసులో బెంగవలనే చీకటి నాలుగు దిక్కులా క్రమ్ముచున్నది. కాళ్లు పీకుచున్నవి, చేతులు లాగుకొని పోవుచున్నవి. కళ్ళుగాని సారాగాని గడగడ త్రాగునట్టి భాగ్యము నేడు నాకు కలుగునాయని మనస్సు సందేహపడుచున్నది. నా మనస్సులో నుత్సాహము జారిపోయినట్లే సూర్యబింబము క్రమక్రమముగా జారిపోయినది. ఆడవాండ్ర మెడలలోనున్న వస్తువులేవైనా తెంపుకుందమన్నా నీ గోదావరి ఒడ్డున వేసవకాలమొకటిచే చల్లగాలికి జనులు అనేకులు వచ్చి తిరుగుచున్నారు. ఆ పని చేయుటకు వీలులేదు. ఇండ్లలో దూరి గిన్నె, చెంబు, తపేలా మొదలైన వస్తువులు సంగ్రహించి పోవుదమన్నా గొప్పవారి ఇండ్లకడ నౌకర్లు కావలియుందురు. పేదవాండ్ర ఇండ్లలో ఏమీ దొరకవు.
నేడేమి చేయుటకు నాకు తోచకున్నది. అయినను చిరకాలము నుండి నా సొమ్ము తిని కడవల కొలది కళ్ళు సారాయి నాకు పోసిన గమళ్ల గంగన్న దగ్గరకు పోయి కళ్ళుగాని సారాయి గాని నాకు అరువు పోయమని వేడుకొని ఎదను. వాడు నాకింత మాత్రం ఉపకారం చేయకపోవునా? వెనుక రెండు మూడు సార్లు వాడు నాకు అరువు పోసినప్పుడు నేను సొమ్మును ఆలస్యంగా నిచ్చితనని నా మీద మండిపడి ఇష్టం వచ్చినన్ని కేకలు వేసి తూలనాడినాడు. అరువు పోసిన దాకా నమ్మకం లేదు. లేకపోయిననేమి, అడిగినందువలన నష్టమేమి అని తలపోయిచూ ఒక తాగుబోతు రాజమహేంద్రవరం గోదావరి ఒడ్డున ఒకనాడు సంధ్యాకాలమున ఇట్టట్టు తిరిగి తిరిగి తన మనోనిశ్చయమును అనుసరించి అచ్చోటు విడిచి బయలుదేరి రంగరీజుపేట మీదుగా తన మనోరథము తప్పక నెరవేరునని పుట్టెడాశతో తన ప్రాత చిరికాడైన గమళ్ల గంగన్నను దర్శింపబోయెను. ఆ సమయమున గిడ్డంగి దగ్గరనున్న సందడి ఏమని వర్ణింపను? తెగ త్రాగుడు చేత నాలుక కొడుగుపోయి సరిగా మాటలాడజాలని వారు కొందరు. ఒడలు తెలియక ఒండరులతో లేనిపోని కయ్యములు కల్పించుకుని నోట నుచ్చరింపగూడని బండబూతులు తిట్టుకొనుచు పెడీలు పెడీలుమని దండదెబ్బలు కొట్టుకొనుచు ముందుకు వెనుకకు నూగుచు కలియబడి కొట్టుకుని వారు కొందరు. కట్టుకున్న బట్టలు ఊడిపోవ నేలబడి పొరలాడుచు ప్రక్కను దాచిపెట్టుకున్న బుడ్డి చేతులతో నెత్తి మరల మరల త్రాగువారు కొందరు. జందెములు బొడ్డులో దోపుకుని కన్నులు మాత్రమే ఎగపడినట్లు ముసుగులు వైచుకుని పెడమగములు పెట్టి కంఠధ్వనులు మార్చి గమళ్ల గంగన్న చేతిలో డబ్బులు సీసాలు పెట్టిన అగ్రవర్ణముల వారు కొందరు. ఒకడు త్రాగినంత త్రాగి శరీరమెరుగక తన దగ్గరనున్న డబ్బులు బేడకాసులు పైకి ఎగురవైచెను. చుట్టుపక్కలనున్న వారందరూ డబ్బులు నాణెములు తీసుకుని వారిని మరల గంగన్నకే సమర్పించిరి. కొందరు త్రాగుటకు డబ్బు దొరకకపోవుటచే ఏమీ తోచక కాలుగాలిన పిల్లుల వలె ఇట్టట్టు తిరుగుచు గిడ్డంగికి ప్రదక్షిణము చేయుచు ధనము కలిగి త్రాగి తుళ్ళుచున్న ధన్యాత్ముల చూచి లొట్టలు వేయుచు మిక్కిలి దీనభావముతో ఇతరులను బదులడుగుచు రుణము దొరకనప్పుడు గొప్ప యాసాభంగము చేత ఉస్సురనుచు నిట్టూర్పులు విడిచుచు తమ అదృష్టహీనతను నిందించుకొనుచుండిరి. ప్రాతబాకీలు చెల్లింపునందున కొందరు గంగన్న చేత తలవాచునట్లు చివాట్లు తినిచుండిరి. ఈ సమయంలో ఈ కథానాయకుడు త్రాగుబోతు గిడ్డంగి చేరి అచ్చట పరవశులై పడి ఉన్న పురుషులు చూచినాడు. తనకట్టి భాగ్యము కలుగునందుకు మిక్కిలి చింతించి మెల్లమెల్లగా గంగన్న కడకు పోయి మిక్కిలి వినయముతో చేతులు నలుపుకొనుచూ నాతని ఎట్ట ఎదుట నిలువబడి గంగన్నా అని మెల్లగా పిలిచెను. పని తొందర చేత గంగన్న వినిపించుకొనలేదు. ఆకలిగొన్నవాడు వంట ఇల్లు చేరినప్పుడును త్రాగుబోతు గిడ్డంగి చేరినప్పుడును వాని ఆత్రము చెప్పనలవి అగునా? త్రాగుబోతు గంగన్నను మరి రెండుసార్లు గట్టిగా పిలిచెను. గంగన్న ఎవరు వారని తిరిగి చూచి, దామోదరయ్యగారా, ఏది మీ కాయ తెచ్చినారా అని అడిగాను. ఆ మాటలు వినగానే దామోదరయ్య, గంగన్న, ఈ రోజున డబ్బు దొరకలేదు, నేడు అరువు పోసితివా?
ఈ వేళటి సొమ్ము రేపటి సొమ్ము రేపు తెచ్చి ఇచ్చేదనని పలికెను. చాలు చాలులేవయ్యా, నీ మాట నీళ్లలో మూట. వెనక రెండు మూడు సార్లు నీకు అరువు పోసితిని, ఆ డబ్బు త్రిప్పి త్రిప్పి ఇచ్చినావు. అడిగినప్పుడు కోపము, కంటికి అగపడవు. డబ్బులు గట్టిగా తెమ్మని అడిగినప్పుడు చేపల బజారు దగ్గరున్న కొట్టుకుపోదువు. నేను నీకు అరువు పెట్టను పో అని గంగన్న వాని కోరిక నిరాకరించెను. దామోదరయ్య మిక్కిలి దీనభావముతో వానినెన్నో విధముల బ్రతిమాలెను. ఇవి చేతులు కావు కాళ్ళు సుమీ అని వాని రెండు చేతులు పట్టుకొనియను, గడ్డము పట్టుకొనియను. మరునాడు తప్పక డబ్బు ఇత్తునని ఎన్నో ఒట్లు పెట్టుకొనెను, ప్రమాణము చేసెను. ఈ ప్రమాణములు శపథములు గంగన్న మనస్సు కరింగింపజాలకపోయెను. చేయునది లేక దామోదరయ్య సారాపాక విడచి ఆవరణలోనికి వచ్చి మెల్లగా వీధిలోనికి రాబోవుచుండా త్రాగిన ఈడిగవాడొకడొచ్చి అతని జుట్టు పట్టుకుని, నిలు నిలు, నా దగ్గర నీవు పుచ్చుకున్న చీకులకు నాకీయవలసిన ఆరణాలెగబెట్టి తిరిగి కనపడకుండా పోయినావు గదా, నా సొమ్మిచ్చి మరీ కదులు. కమ్మకమ్మగా చీకుల మాంసం నీ అబ్బ సొమ్మని తిన్నావా, నీ తాత సొమ్మని తిన్నావా? నా సొమ్ము ఇప్పుడు కక్కించెదను, కదలనీయనని అరచుచూ వాని గమనము నిరోధించెను. వాడు తప్పత్రాగి ఉండుడిచే వాని దేహము కంపింపదొడగెను. మాట కొణుగుగా వచ్చుచుండెను. అది ఎరిగి దామోదరయ్య వానినొక్క తోపుతోసి కాలికొలది పరిగెత్తెను. వాడు గభాలున నేలబడి వాని వెంట పరిగెత్త సత్తువలేక నోటికి వచ్చినట్లు తిట్టజొచ్చెను. దామోదరయ్య పిక్కబలంతో పరిగెత్తి వగర్చుచూ మేని నిండా చెమట గ్రమ్మ గోదావరి ఒడ్డు చేరి మెల్లగా మెట్లు దిగి నదిలో చేతులు కాళ్ళు మొగము కడుగుకొని నాలుగు పుడిషళ్ల నీరు త్రాగి మరల గట్టెక్కి ఆ రాత్రి సారా త్రాగుటకు సాధనమేమని ఏకాగ్రచిత్తముతో ఆలోచించుచు మరల ఇట్టట్టు తిరగసాగెను. తిరిగి తిరిగి అతడు దక్షిణం వైపున ఎర్రరాళ్ల దిబ్బ మీదనున్న తులసీదాసు బావాజీ యొక్క పాక సమీపమున కరిగెను. అప్పుడు రెండు ఘడియల రాత్రి అయ్యెను. చీకటి పడెను. గోదావరి ఒడ్డున జనసంచారం విరళమయ్యెను. ఆ పాకలో ఒక మూల అగ్ని గుండమునందు మండుచుండెను. దాని ఎదుట బావాజీ కూర్చుండి జపము చేసుకునిచుండెను. తులసీదాసు బావాజీని గురించి నాలుగు మాటలిచ్చట చెప్పుట అనావశ్యకము కాదు. అతని నివాసస్థానం ఏదియో ఎవ్వరికీ తెలియదు. హిందీ భాష తరచుగా మాట్లాడుట చేత అతడు ఉత్తర హిందూ దేశ నివాసి అని పౌరులు ఊహించిరి. వారి ఊహ సరైనదే. అతడు పచ్చగా దబ్బపండువలె నుండును. కాయము దీర్ఘమైనది. కాని ఉపవాసముల చేతను నియమితాహారముల చేతను వాని శరీరముండవలసిన లావుగా నుండక కృశించి ఉండును. తలపై చిరకాల ప్రవర్ధమానములైన తెల్లని జడలు మర్రి ఊడల వలె వ్రేలుచుండును. పలు వెండి తీగలు గుదిగురిచ్చినట్టు గడ్డము తెల్లనై నాభిపర్యంతము వ్యాపించి ఉండును. కనుబొమ్మల మీది వెంట్రుకలు కూడా నెరసియుండుటిచే అతడు రమారమి ఎనభది సంవత్సరముల వయస్సు గలవాడని కొందరు, సహస్రమాసములు గడిచిన వాడని కొందరు పలుకుచుందురు. ఆయన పండ్లు, పాలు, దుంపలు, గోధుమ రొట్టెలు మొదలగు వానిని భక్షించి దేహధారణం చేసుకును.
ప్రతిదినం ఎవ్వరో ఒకరు ఆయనకు కావలసిన ఆహారము భక్తిపూర్వకముగా కొనివచ్చి నమస్కరించి సమర్పించుచుందురు. ఎవ్వరు సమర్పింపకపోయినను నోరు తెరిచి అడుగరు. ఒకటి రెండు సార్లు వారు తెచ్చెదరని వీరు, వీరు తెచ్చెదరని వారు తలంచి ఆ మహాత్మునకు ఆహారము పురజనులు సమర్పింపకపోయిరి. ఆ రెండు దినములు పావనములకు గౌతమీ జలములతో ఉదరపూరణము చేసుకుని ఆ యోగి ఎప్పటి వలె కాలక్షేపము చేసినేగాని తన ఆకలి బాధను ఎవ్వరికి ఎరిగింపలేదు. తరచుగా అతడు సమాధిలో నుండును. తన అగ్నిహోత్రమునెదుట కృష్ణాజినము పరుచుకుని పద్మాసనస్థుడై ఆ పరమయోగి కన్నులు మూసుకుని పరమధ్యానతత్పరుడై ఉండగా అతనిని చూచిన వారు తప్పక అతడు మహాయోగి అని తలంపకపోరు. సాయంకాలముల యందతడు తన పాకలో నుండి వెలుపలికి వచ్చి కూర్చుండి పురజనులతోనూ దూరము నుండి వచ్చు బైరాగులతోనూ సంభాషణ చేయుచుండును. చిరకాలము తెలుగుదేశమునందుండుటచే అతడు తెలుగు కూడా చక్కగా మాట్లాడగలడు. అతడు మూడు కాలములు ఎందు కూడా నదీ స్నానము చేయును. ఆనాటి సాయంకాలం ఆయన స్నానము చేసి కన్నులు మూసుకుని కొంతసేపు సమాధి యందు ఉండెను. ఎదుట ప్రజ్వరిల్లుచున్న అగ్నితేజం వలె ఆయన విశాల ఫాలము నుండి బ్రహ్మతేజము వెలువడుచుండును. మొగము శాంతరసమును క్రక్కుచుండెను. మూర్తీభవించిన యోగ విద్య వలె ఆయన ప్రకాశింపచొచ్చెను. కొంతవడికి సమాధి నుండి మేలుకొనెను. మేలుకొని కమండలమందలి కమ్మని జలము త్రాగి అగ్నివైపు చూచిచుండెను. పురజనుల్లో ఒకానొక భక్తుడు ఒకనాడు ఆయనకు నాలుగైదు రూపాయలు వెలగల కంచు పాత్రను ఒకదానిని సమర్పించెను. తనకది అక్కరలేదని బావాజీ ఎంత నొక్కి చెప్పినను తీసుకుని పొమ్మని ఎన్నిసార్లు బ్రతిమాలను భక్తుడు దానిని తీసుకొనక అచ్చటనే ఉంచెను. పాలు పెరుగు మొదలైనవి తెచ్చి భక్తులు ఆ పంచపాత్రలో పోయిచుందురు. తులసీదాసు విధిలేక దధి క్షీరములను దాని నుండి త్రాగుచుండును. తక్కిన పనులకు తన కమండలములే కాని దానినతడు ఉపయోగింపడు. ఎవరో ఒకరు ఆ కంచు పాత్రను అనుదినము తెల్లగా తోమి పాకలో నుంచుదురు. ఆంధ్రదేశస్థుల వలె అతడు దానిని పంచపాత్ర ఎనక లోటాయని వ్యవహరించుచుండును. దామోదరయ్య మొట్టమొదట దురుద్దేశ్యమేమీ లేకనే వినోదార్థము పాక ఎదుట నిలువబడెను. నిలచిన తోడనే మండుచున్న అగ్నిహోత్రం వెలుగున తళతళమెరయుచున్న కంచు లోట అతని కంటపడెను. వెంటనే అతని మనస్సు మారిపోయెను. దుర్వ్యసన పారాయణుల కక్కుర్తికి మేర ఉండదు కదా. అప్పుడతడు మనస్సులో నిట్లు తలంచెను, ఈ లోటా నిట్లైనా నేను సంగ్రహింప నేర్చితినా నేటికి నా అక్కర గడుచును. ఇది నాలుగైదు రూపాయల వెల ఉండును. చేత చిక్కెనా ఎవరికైనా దీనిని విక్రయించి రెండు రూపాయలు గుంజుకొని పోగలను. మా వంటి వారికి ఆపద్బాంధవులై మేము దొంగిలించి తెచ్చిన దొంగ వస్తువులను తాము తక్కువ వెలకు కొని మమ్ము ఉద్ధరించి భాగ్యవంతులై పెద్ద మనుషులు అనిపించుకుని తిరుగుచున్న మోసగాండ్రెందరో పట్టణమున కలరు. వారు మా తల్లిదండ్రులు. వారున్నంతకాలము మాకు డబ్బుకు లోటు లేదు. కాబట్టి మేమున్నంతకాలము వారికి వస్తువులకు లోటు లేదు.
ఎవరో ఒకరు దీనిని కొనక మానరు. కాని ఈ యోగి మహానుభావుడని కొందరు చెప్పుకొనుచున్నారు. ఇతని సొత్తు హరించుట మంచిదా? నిజముగా ఈతని సొత్తు హరించుటయే మంచిది. ఈయనకు బిడ్డలు లేరు, పెండ్లాము లేదు, ఇతడు పరమసన్యాసి. ఇతని అనంతరం సొత్తు వాడుకొనువారు లేరు. పెండ్లాము బిడ్డలు గల వారి సొమ్ము దొంగిలించిన పక్షమున వారి మిక్కిలి ఖేదపడుదురు. ఈయన జపములోనున్నాడా, మేలుకొన్నాడా? కదులుట లేదు, మెదలుట లేదు, జపము చేయుచున్నాడని తోచుచున్నది. ఇదే సమయము లోటా లంకించుకుని పోవుటకు అని మనస్సున వితర్కించుకుని నలుప్రక్కలు చూచి మనుష్యులెవరూ లేకపోవుట చేత నా పాక ప్రవేశించి అడుగుల చప్పుడు కాకుండా మెల్లమెల్లగా నడచి వంగి ఓరచూపులు యోగి వైపుకు చూచుచూ మన కంచుపాత్ర మీద చేయి వైచి ఎత్తెను. బావాజీ సమాధి నుండి అదివరకే మేల్కాంచినందున ఏదో అలికిడైనట్లు అనుమానపడి ఆ వంక చూచెను. చూడగానే దామోదరయ్య లోటా అక్కడ విడిచి పరిగెత్తిపోయెను. బావాజీ తక్షణమే దిగ్గున లేచి లోటా చేత పట్టుకుని వారి వెంట పరిగెత్తలారంభించెను. పడుచువాడైన దామోదరయ్యతో సమానంగా ముసలివాడైన బావాజీ పరిగెత్తలేకపోయినను మొత్తం మీద కొన్ని గజములు ఎడమగా వారిరువురు పరిగెత్తుచుండిరి. బావాజీ నడుమ నడుమ ఔరే బేతా ఔరే అని కేకలు వేయిచుండెను. ఈలోపుగా ఎదుటివైపు నుండి నలుగురు మనుషులు వచ్చుచూ విసవిస పరిగెత్తుచున్న దామోదరయ్యను దొంగ దొంగ అని పట్టుకొనిరి. వారి బారి నుండి తప్పించుకుని పోవుటకు అతడు కొన్ని ప్రయత్నములు చేసెను గాని అవి సఫలములు కాలేదు. వాడెంత గింజుకున్ననూ వారు విడిచిపెట్టలేదు. దొంగ దొంగ అని వారు మొదట వైచిన కేకల వలన చుట్టుపక్కలనున్న జనులు అనేకులు అచ్చట గుంపులు కూడిరి. బావాజీయూ వారిని కలిసి కొనెను. దొంగవాడందరకు లోకువగా ఉన్న ఇంట దూరిన కుక్కయట్లు దామోదరయ్యను కొందరు మర్దింపసాగిరి. తులసీదాసు కొట్టవద్దని వారిని మందలించెను. దొంగవానిని కొట్టకపోయినచో వానికి బుద్ధి వచ్చునా అని కొందరు బావాజీని అడిగిరి. కొందరు పోలీస్ ఠాణాకు వానిని పంపుమనిరి. ఎర్రపాగాల రాజభటులచ్చటకు పోయి ఠాణాకు వాని తీసుకుని పోయి బంధింపజొచ్చిరి. కాని బావాజీ వారిని వారించెను. మరి ఒకరు వారించినచో పోలీసు వారు వారి మాట వినకపోయి ఉందురు గాని తులసీదాసు నెడల వారికి గల భక్తి విశేషము చేత దామోదరయ్యను వారు ఠాణాకు కొనిపోవరైరి. కొట్టనీయక ఠాణాకు కొనిపోవనీయక బావాజీ దొంగని ఏమి చేయునని ప్రతి మనుష్యునకు సందేహము తోచెను. కొందరు బావాజీని చూచి ఇతడేమి దొంగలించినని అడిగిరి. బావాజీ తన చేతిలోని లోటా చూపి ఇది వీడెత్తుకుని పోవుటకు ప్రయత్నించెను, కాని నేను వాని వైపు చూచుడి చేత అచ్చట పారవైచి పరిగెత్తునని అతడు బదులు చెప్పెను. మీ సొత్తు పోలేదు గదా, మీరతను నేల తరుముకుని వచ్చితిరి, వారిని పట్టుకుని దండించిన పక్షమును మీకేమి లాభము అని మరికొందరడిగిరి. దామోదరయ్య ప్రశ్నోత్తరములను మిక్కిలి ఆశ్చర్యముతో వినిచుండెను. చాలా చోట్ల అతడు హస్తలాఘవము చేత అనేక వస్తువులను హరించి అప్పుడప్పుడు పట్టుపడుచు వచ్చెను.
కాని ఈ విధముగా బాధింపవద్దని వారు, ఠాణాకు కొనిపోవద్దని వారు కనపడలేదు. పట్టుబడినప్పుడు పిడిగుద్దులు, చెంపకాయలు, తన్నులు, తిట్లు వానికి అవిచ్ఛిన్నముగా లభించుచుండెడివి. ఇప్పుడవి లేకపోవుట మిక్కిలి వింతగా నుండెను. అప్పుడు తులసీదాసు దామోదరయ్య దగ్గరకు పోయి చేయి పట్టుకుని, నాయనా, ఈ లోటా కొరకై నీవెంతో కష్టపడి నా పాక ముందరనెంతోసేపు నిలచి మెల్లగా లోపలికి చేరి తీసుకొనిపోయితివి. కాని నేను నీ వైపు చూచుడి చేత భయపడి పారిపోయితివి. ఇదిగో దీనిని నీవు తీసుకో. నాకు మంచి కమండలం ఉన్నది, కొబ్బరి చిప్పలున్నవి. వద్దు వద్దని నేను బ్రతిమాలినను నా మాట త్రోసిపుచ్చి పాపమా వర్తకుడు నా యందు విశేష దయగలిగి దీనిని ఇక్కడ పడవేసిపోయెను. నాకిది ఎక్కరలేదు, నీకు కావలెను కనుక నీవే తీసుకొనుము. నాలుగైదు రూపాయలు విలువగల ఈ లోట నా కడ నుండుట చేత దీనిని రక్షింపవలసిన భారం ఒకటి కొత్తగా నాపై పడినది. ఇది నా హృదయమున లోభత్వము కలిగించుచున్నది. ఐహిక వస్తువులతో ఇది నన్ను బంధించుచున్నది. అందుచేత ఇది నా కడ నుండకూడదు. అదియునుగాక ఇది నా కడ నుండుట చేత నీ వంటి వారు అప్పుడప్పుడు వచ్చి నా పాకలో ప్రవేశించుటకు అవకాశము కలుగుచున్నది. నీ వంటి తెలివి తక్కువ వాండ్రను ఇది లోభపెట్టి వారికి ఆపద తెచ్చుచున్నది. పరులకు ఆపద తెచ్చినట్టు పదార్థములు మా వంటి వారి కడ నుండకూడదు. కాబట్టి సర్వవిధముల చేత ఇది నీవే తీసుకుని పోదగ్గ వస్తువు. నేను కోపముతో మాట్లాడుట లేదు, ప్రసన్న భావముతోనే నీకిది అర్పించుచున్నాను. నీకు హాని చేయుటకై నేను తలంచుట లేదు. కాని నేను నీకొక్క సలహా చెప్పుచున్నాను. దీనిని నీవు విక్రయించి త్రాగుడు నిమిత్తముగాని వ్యభిచార నిమిత్తముగాని ఆ ధనము వినియోగించవద్దు. దాహము కలిగినప్పుడు పరమ పవిత్రమైన గోదావరి జలము త్రాగుటకై దీనిని ఉపయోగింపుము. నీ పేరు మీదుగా నీ యొద్దనిది నీవు బ్రతికి ఉన్నంతకాలము నిలుపుకొనుము. ఇదిగాక నీకొక్క మాట చెప్పెద వినుము. నీవెవ్వడవో నేనెరుగను, కాని నీ ముఖవర్చస్సు చూడ సత్కులమునందు జన్మించిన వాడవని తోచుచున్నది. ఏల ఈ విధముగా పాపము చేయుచున్నావు? ఈ బ్రతుకు శాశ్వతము కాదు. ఎప్పటికైనను మనము చావకపోము. మన పాపపుణ్యములు విచారించుటకు పరమేశ్వరుడు ఉన్నాడు. భగవంతుని ఎదుట ఈ పాపములకు నీవేమి సమాధానం చెప్పెదవు? పరమేశ్వరుని పూజించుటకు నీ చేతులను ఉపయోగించవలను గాని దొంగతనమునకు కాదు. ఈశ్వరనామామృతము పావనము చేయుటకై నీ నోరును ఉపయోగించవలను కాని త్రాగుటకు కాదు. బిడ్డా, నీవు బాగుపడుము. ఇక మీద పాపము చేయకుము. భగవంతుడు నిన్ను మంచి మార్గమునకు మరల్చుగాక అని ప్రసంగము చాలించి దామోదరయ్య తలమీద చెయ్యి వైచి తట్టి ఊరకుండెను. దామోదరయ్య కన్నుల నుండి జొటజొట బాష్పములు రాలచొచ్చెను. దొంగిలించిన సొత్తు దొంగవానికే సమర్పించుట అది వరకెవ్వరూ ఎన్నడూ కనినది వినినది కాదు. కావున బావాజీ యొక్క ఉదారభావమునకు అచ్చట చేరిన వారందరూ మిక్కిలి అచ్చెరువుపడి అతని ఉపదేశవాక్యములను భక్తితో విని ఆనందించిరి.
బావాజీ దామోదరయ్యకు లోటా నీయబోయెను. దామోదరయ్య దానిని గ్రహింపక ఏడ్చుచూ బావాజీ పాదములపైబడి, స్వామీ, లోటా నాకు వద్దు, రక్షింపుడు రక్షింపుడు, బుద్ధి వచ్చినది బుద్ధి వచ్చినది, నేనిక పాపము చెయ్యను, నాకు ఆలుబిడ్డలు లేరు, ఇక మీ శిష్యుడనై మీ పాదసేవ చేయుచుండెదను, అందుకు నన్ను అనుగ్రహింపుడు అని అడుగుల మీద నుండి లేవకపోయెను. బావాజీ వారిని బుజ్జగించి లేవనెత్తి, బిడ్డా, నీవు బాగుపడినట్లు పాపము చేయనట్లు నేడిచ్చట చేరిన జనులు ఎదుట చెప్పుచున్నావు కనుక నిన్ను నేను శిష్యునిగా తీసుకొనిచున్నాను. నీకు గాఢమైన పశ్చాత్తాపము కలిగినదని నమ్ముచున్నాను అని జనుల వంక తిరిగి, బిడ్డలారా, చెడుత్రోవలకు పోయేడు వారిని కొట్టి తిట్టి బాధించినందున లాభము లేదు. దయారసము ప్రవహింపచేసినచో వారి మనస్సునందలి పాప పంకము కొట్టుకుని పోవును. ఇదే తార్కాణము అని వారినందరినీ వారి వారి ఇండ్లకు బొమ్మని ఆనతిచ్చి దామోదరయ్యను తన వెంట పెట్టుకుని తన నివాసమునకు పోయెను. త్రోవలో దామోదరయ్య బావాజీతో ఇట్లు విన్నవించెను. మహాత్మా, నేను బ్రాహ్మణుడను. నా తండ్రి ఈ పట్టణములో న్యాయవాది. చిన్నప్పుడు దుస్సహవాసములు చేసి చదువు కనుక త్రాగుబోతుతనం అలవాటు చేసుకుని చెడిపోయి తిని. త్రాగి వచ్చి నేను కొట్టెడు దెబ్బలు తిని తిని నా భార్య కాలధర్మమునొందెను. ఒక కుమారుడు కలిగినాడు కాని పాపకర్ముడునైన నా కడ బ్రతికి ఉండుట కంటే పరమ పతివ్రత అయిన తల్లికడ నుండుటియే మంచిదని కాబోలు వాడు కూడా మరణించెను. బ్రతికి ఉన్నంతకాలము నా తల్లి నా చేత నిరంతరము తిట్లు కొట్లు పడి ఎన్ని పాట్లు పెట్టినను కడుపు తీపి చేత నాకింత గంజి కాచిపోసి నన్ను రక్షించెను. ఆమెయూ లోకాంతరవాసి అయినది. ఇప్పుడు నేను నిరాధారుడను, ఏకాకిని. ఆస్తి అంతయు విక్రయించి తాగితిని. ఇప్పుడు అన్నవస్త్రములు లేవు. ఎండలో నుండి నీడకునైనా రమ్మనిడు దిక్కులేదు. త్రాగుటకై ధనము నిమిత్తము నేను చేయని పాపము లేదు. నేను త్రాగుబోతును, జూదరిని, చోరుడను, జారుడను, హంతకుడను, నిత్య నమృతవాదిని. నేను చేయని పాపము లేదు. మీ చరణములే నమ్ముకుంటి. ఈ గౌతమీనది సాక్షిగా, మార్కండేయ స్వామి సాక్షిగా, గోపాలస్వామి సాక్షిగా నేనిక మీద ఏ పాపము చేయనని మరి ఒక మారు శపథము చేయుచున్నాను. పోలీసు వారి లాఠీ పోటుల కంటే, మ్యాజిస్ట్రేటులు కొట్టించిన కొరడా దెబ్బల కంటే మీ పలుకులు ఎక్కువ తీవ్రములై నన్ను మంచి మార్గమునకు మరల్చినవి. ఈ మాటలు ముగియనప్పటికీ వారు పాకచేరిరి. నిర్భాగ్య దామోదరుడైన దామోదరయ్య పశ్చాత్తాపము చేత మిక్కిలి పరిశుద్ధుడై భక్తి శ్రద్ధలతో బావాజీని సేవించుచూ పరిశుద్ధముగా జీవయాత్ర గడిపెను. పాప రోగములను హరించుటకు పశ్చాత్తాపం వంటి ఔషధము మరి ఒకటి లేదు గదా.
మీరింతవరకు లోటా కథ విన్నారు. రచన కీర్తిశేషులు చిలకమర్తి లక్ష్మీ నరసింహం పంతులు గారు, వినిపించిన వారు పప్పు భోగారావు. ఈ కథ పంతొమ్మిది వందల ఇరవై నాలుగో సంవత్సరం ఆషాఢమాసము భారతి మాసపత్రికలో ప్రచురించబడింది. Kathanilayam నుంచి సేకరించబడింది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.